Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.
ఈ విషయం ఎవ్వరూ మీకు చెప్పట్లేదు. అంటే నూడిల్స్ తినటం వల్ల మన పిల్లలకి 100కి 8 మందికి ఈ రోగం వస్తుంది. గోధుమలు తినటం వల్ల తగ్గట్లేదు, ఎక్కువ అవుతుంది. గోధుమల్లో గ్లూటెన్ అనే ఒక పదార్థం ఉంది, ప్రోటీన్. అది మీ చిన్న పేగుల సూక్ష్మ పోషకాంశాలని పీల్చుకునే స్థలంలో వెళ్ళి అంటుకుంటే ఈ పదార్థాలన్నీ మీ దేహంలోకి వెళ్లకుండా చూసుకుంటుంది. అది సెలీనియం కావచ్చు, జింక్ కావచ్చు, మనకు కావాల్సిన వేరే వేరే విటమిన్లు, జీవసత్తువలు అన్నిటినీ ఆపు చేయటం మొదలు పెడుతుంది. ఒక్క రోజులో రోజు రాదు మీకు రోగం, మెల్లిగా అంచెలంచెలుగా. అంటే మీరు ఈ గోధుమలు తినటం మొదలుపెట్టిన 6 నెలలకు కానీ 6 సంవత్సరాలకు కానీ ఈ రోగం వస్తుంది. ఈ రోగం ఒకటే కాదు, మీ నిర్నాళ గ్రంథులు కార్యక్షమతాన్ని మెల్లిగా వదిలిపెట్టడం వల్ల రోగాలు వెంటనే వెంటనే రావు, నిదానంగా వస్తాయి. అందుకే గడిచిన 20-30 సంవత్సరాల్లో ఈ రోగాలన్నీ మెల్లిగా మన దేశంలో, ఇవన్నీ ముందు జరిగాయి వేరే దేశాల్లో, మనం 20 సంవత్సరాలు వెనకున్నాం, అయినా అర్థం చేసుకోవట్లేదు. We should have learned from the experiences of others, but we are not. అంటే మనం ఇప్పటి వరకు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ రోగాలన్నీ ఈ డాక్టర్లు చెప్పినట్లు హెరిడిటరీ కాదు. నిజంగా సూక్ష్మంగా విశ్లేషణ చేస్తే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, గడిచిన 30-40 సంవత్సరాలలో మనం ఆహార పదార్థాల్లో చేసిన మార్పుల వల్ల వచ్చిన రోగాలు ఇవి అని ఎవ్వరూ చెప్పటం లేదు. అంటే మనకి ఈ రోగాలన్నీ ఎందుకు వస్తున్నాయి? ఈ బియ్యము, ఈ గోధుమలు, ఈ పాలు, ఈ చక్కెర, పెప్సీ తాగండి అని షారుఖ్ ఖాను, కోక్ తాగండి అని అమీర్ ఖాను, థమ్స్అప్ తాగండి అని సల్మాన్ ఖాను మేలించి పైనుంచి వస్తాడు. వీళ్ళందరూ పెప్సీ, కోకు, థమ్స్అప్ అమ్మటం లేదు. వీళ్ళందరూ అమ్ముతుండేది 100 ml నీళ్లల్లో 40 గ్రాముల చక్కెర. They are selling sugar, 40 grams of sugar in 100 ml of water all over the world. ఈ పెద్ద పెద్ద యాక్టర్లను, క్రీడా ప్రటుగలు అంటే ఈ స్పోర్ట్స్ ఐకాన్స్ ఉపయోగించుకొని ఈ పదార్థాల్ని మన జీవితంలోకి మెల్లిగా మెల్లమెల్లగా ఎంతవరకు అంటే Boost is secret of my energy. Complan తాగించండి, మీ పిల్లలు 4 పట్లు పెరిగిపోతారు. 4 పట్లు పెరగరు, 4 రోజులు కక్కస్ చేయరు అంతే మీ పిల్లలు. అంటే ఇవంతా ఏ పేరు మీద జరుగుతున్నాయి? Science, progress. అంటే మీ పిల్లల నోటికి వేయాల్సిన పదార్థాలన్నింటినీ తీసేసి వేయకూడని పదార్థాలన్నింటినీ నోట్లలో వేస్తున్నారు. ఈ నోళ్లల్లో పడకూడని పదార్థాలు పడటం వల్ల మనకు రోగాలు వస్తున్నాయి అని ఎవరూ విశ్లేషణ చేసి చెప్పట్లేదు. చివరకు ఈ కషాయం తాగితే బాగవుతుంది, ఆ కషాయం తాగితే బాగవుతుంది అని వేరే డాక్టర్లు చెప్పడం మొదలుపెట్టారు. కషాయాలు ఎన్ని రోజులు తాగుతారు? ఇక్కడ మూలమే సరిలేనప్పుడు, అంటే మనం తింటున్న పదార్థాల నుంచి రోగాలు వస్తున్నాయని మనం చూడటం లేదు. ఈ బియ్యం తినటం వల్ల ఈ రోగం వచ్చింది, ఈ గోధుమలు తినటం వల్ల ఈ రోగం వచ్చింది, ఈ పాలు తాగటం వల్ల ఈ రోగం వచ్చింది, ఈ చక్కెర తినటం వల్ల రోగం వచ్చింది. ఎంత చక్కెర రెడీ చేస్తున్నాను తెలుసా? Karnataka alone produces 4 lakh tons of sugar, Andhra 2.5 lakh tons of sugar, Tamil Nadu 3.1, Maharashtra 6.8 lakh tons of sugar. ఒక్క కేజీ చక్కెరను ఉత్పాదన చేసేదానికి 28,000 లీటర్ల నీరు కావాలి. అది మనది కాదు, వేరే జీవులకు సంబంధించిన నీళ్లు. మనం తిని ఏమవుతున్నాము? ఈ చక్కెర అంటే ఏమిటి? Sugar, sucrose. మన నోట్లోకి వెళ్ళిన వెంటనే, ఈ చాక్లెట్ నోట్లోకి వెళ్ళిన వెంటనే గ్లూకోజ్ రెడీ అయ్యి గ్లూకోజ్ ఎక్కువ అవుతుంది కదా. పిల్లల్ని అలాగే ఈ ఇన్సులిన్ ఎక్కువ చుచ్చిన తర్వాత మళ్ళా బయటికి తీసుకురావటం అంటే ఏమిటి? Sucrose is becoming glucose plus fructose. అంటే 2 నిమిషాలకే, అంటే ఒకే ఒక్క స్టెప్లో సుక్రోజు గ్లూకోజ్ని ఇచ్చేస్తుంది. అంటే మీరు చక్కెర పొద్దుటి నుంచి రాత్రి వరకు ఎంత నోట్లో వేసుకుంటున్నారు? 2 కాఫీలు తాగితే 10 గ్రాములు, ఎంత? 10 గ్రాములు చక్కెర. 2 టీలు తాగితే 20 గ్రాములు, ఎక్కువ చక్కెర వేయాలి. దానికి తోడు పెప్సీలు, కోకులు, చాక్లెట్లు, నూడిల్స్. 2 ఇడ్లీలు తింటే 30 గ్రాములు, 2 చపాతీలు తింటే 30 గ్రాములు. సో చివరికి మనం రోజుకి ఎంత గ్లూకోజ్ రక్తంలోకి పంపిస్తున్నాము వెంట వెంటనే అంటే, అంత క్యాల్కులేట్ చేస్తే పర్ డే అందాజు 150 గ్రాములు.
మన దేహంలో ఎంత రక్తం ఉంది? 5 లీటర్ల రక్తం ఉంది. ఎంత? 5 లీటర్ల రక్తం. 1 లీటర్ రక్తంలో ఎంత గ్లూకోజ్ ఉండాలి సమతులనంగా ఉండాలంటే 1 గ్రాము. అంటే మన దేహం మొత్తం 5 గ్రాముల గ్లూకోజు ప్రతి క్షణం ఉంటే మనం ఆరోగ్యకరంగా ఉంటాం సమతులనంలో. ఎంత ఇస్తున్నాం? 150 గ్రాములు. 1 గ్రాము ఖర్చు పెట్టాలంటే నేను నా రక్తంలో నుంచి బయటికి పోవాలి కార్బన్ డైఆక్సైడ్ రూపంలో అంటే 15 నిమిషాలు నేను నడవాలి. 1 గ్రాము ఖర్చు కావాలంటే 15 నిమిషాలు, 5 గ్రాములు ఖర్చు కావాలంటే 1 గంట 15 నిమిషాలు, 150 గ్రాములు ఖర్చు కావాలంటే 30 గంటలు. రోజుకి ఎన్ని గంటలు ఉన్నాయి? 24 గంటలు. ఎన్ని గంటలు నడుస్తున్నారు మీరు? 1950 సంవత్సరంలో మానవుడు సగటు 18 కిలోమీటర్లు నడిచేవాడంట. ఇప్పుడు 0.18 కిలోమీటర్లు నడవటం లేదు. అంటే ఆ రక్తంలోకి వచ్చి పడుతున్న చక్కెర అంతా, గ్లూకోజ్ అంతా ఏమవ్వాలి? ఎమర్జెన్సీ క్రియేట్ అయింది. పాపం కాలేయము, క్లోమము, వేరే వేరే నిర్నాళ గ్రంథులంతా ఇంత చక్కెర వచ్చి పడేసాము, గ్లూకోజు అమ్మమ్మో ఏమి చేయలేమని ప్యాక్ చేయడం మొదలు పెడుతుంది. అంటే పేపర్లన్నీ అక్కడ ఇక్కడ కింద మీద పడుంటే ఏం చేస్తాము? ప్యాక్ చేసి ఫైల్ చేస్తాము. ఆ ఫైలింగే యకృత్తు అంటే కాలేయము ఏం చేస్తుంది? గ్లైకోజెన్ అనే ఒక సంక్లిష్ట పిష్ట పదార్థాన్ని తయారు చేస్తుంది. గ్లైకోజెన్ ఎంత? 150 గ్రాములు ఉంది. 5 గ్రాములు ఖర్చు పెట్టేదానికే 1 గంట గంటన్నర నడవాలి. మనం నడవటం లేదు. ఎలా ఖర్చు కావాలి? వేరే రకంగా చేయాలి. కొలెస్ట్రాల్ రెడీ చేయండి, ట్రైగ్లిజరైడ్స్ రెడీ చేయండి, రుమెటిక్ ఫ్యాక్టర్ రెడీ చేయండి, మూల సందుల్లో తట్టండి, రక్తనాళం గోడల మీద తట్టండి. కొవ్వు హార్ట్ బ్లాక్ అయిపోయింది, కొలెస్ట్రాల్ ఎక్కువైంది, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువైంది. అంటే మీకు బీపీ రెడీ అవుతోంది. రక్తనాళపు గోడల్లో ఈ కొవ్వు వెళ్ళి అంటుకోవడం మొదలుపెట్టిన తర్వాత బీపీ వచ్చింది, ట్యాబ్లెట్ తగో. బీపీ వచ్చింది, ట్యాబ్లెట్ తీసుకోండి. సంధివాతం వచ్చింది, ట్యాబ్లెట్ తీసుకోండి. కానీ అసలైన కారణం ఏమిటి? మన దేహంలో రక్తంలోకి గ్లూకోజు దిఢీర్ దిఢీర్ అని వెంట వెంటనే మనం నింపటము నిజమైన కారణము. ఇది ఎవరు చెప్పట్లేదు మీకు. ఇంకా ఎక్కువైతుంది, కొవ్వు తయారు చేయండి. ఇంకా ఎక్కువ అవుతుంది, మాంసం తయారు చేయండి. ఒక్కొక్కరు ఊదుకోవడం మొదలుపెట్టారు. దాన్ని ఊబకాయం అని పేరు, స్థూలకాయము రోగము.
మీకు వైబ్రేషన్స్ ఇస్తాము, ప్రోటీన్ ఆహారం ఇస్తాము, ఇది చేస్తాము అది చేస్తాము, మీరు తక్కువ అవుతారు, మీ కిడ్నీ లేచిపోతుంది అంతలో. అంటే నిజమైన కారణం ఏమిటి ఇక్కడ? మీరు తింటున్న ఈ ఇడ్లీలు, దోశలు, చపాతీలు, ఈ కాఫీలు, ఈ టీలు, మీరు ఒక్క గంట నడవకపోవటం అని ఎవ్వరూ చెప్పట్లేదు. అంటే మీరు ప్రతిదినము ఒక గంట నడిస్తే 5 గ్రాములు గ్లూకోజ్ ఖర్చు అవుతుంది, మళ్ళీ 5 గ్రాములు లోపలికి రావచ్చు. లేదు, మీరు ఇన్సులిన్ చుచ్చుకుంటే ఏమవుతుంది? జీవకోశంలోకి గ్లూకోజ్ వెళ్తుంది, అక్కడ మనం పని చేస్తే ఖర్చు అవుతుంది carbon dioxide, glucose gets burnt. C6H12O6 plus oxygen gives carbon dioxide, water, energy, శక్తి. అంటే గ్లూకోజ్ను ఆమ్లజనకంతో మనము కాల్చాలి, అప్పుడు శక్తి వస్తుంది. అర్థమైందా? అంటే మనం ఏమీ చేయట్లేదు, లోపలికి పోయిన గ్లూకోజు కొద్దిసేపు ఉండి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. ఏమైంది అంతలోకి? పొట్టలావైంది, ఎముకల సందుల్లో కల్మషాలు చేరుకున్నాయి, థైరాయిడ్ ప్రాబ్లం వచ్చింది, బీపీ వచ్చింది, బ్లాక్స్ అవుతున్నాయి. అన్నిటికీ ఒక్కొక్క ట్యాబ్లెట్ తీసుకో, ఎంతసేపు లైఫ్ లాంగ్ తీసుకుంటూ ఉండు. మూల కారణం ఏంటి ఇక్కడ? మనం తింటున్న ఈ పదార్థాలు గ్లూకోజ్గా నియంత్రణ లేకుండా వెంట వెంటనే రక్తానికి గ్లూకోజ్ని చేర్చటము. అంటే మూలభూతంగా మనం తింటున్న ఆహార పదార్థాలే మనకు రోగాన్ని తెచ్చి ఇస్తున్నాయి. ఈ విషయాన్ని ఏ డాక్టరు ఏ విజ్ఞాని చెప్పటం లేదు.